హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం ఒక పెద్ద సంచలన నిర్ణయం అయితే తీసుకుందండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి 29% ఇంటీరియం రిలీఫ్ IR మంజూరయ్యే అవకాశం ఉన్నట్లు అత్యంత విశ్వసనీయ సమాచారం అండి. క్రిస్మస్ కానుకగా డిసెంబర్ నెలాఖరులోపు సంబంధిత జీవో విడుదలయ్యే అవకాశం కూడా ఉందని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. ఇది 2023 జూలై 1 నుండి రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్తో అమల్లోకి వచ్చే అవకాశం ఉందని అయితే ముఖ్య వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఏం జరగబోతోంది అంటే 12వ PRC pay commission ఏర్పాటుకు సంబంధించినటువంటి ప్రాసెస్ చాలా వేగవంతమవుతుందండి. బకాయిల చెల్లింపులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజేషన్ మరియు డిఏ పెంపు ఫైల్స్ కూడా చివరి దశకైతే చేరుకున్నాయి. ఈ విధంగా మొత్తానికి ఈ నిర్ణయం వల్ల మొత్తం 12 లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు కూడా లాభం అయితే పొందనున్నారు. ఇది ప్రభుత్వ చరిత్రలోనే ఒక పెద్ద ఆర్థిక ఉపశమన ప్యాకేజ్ అవుతుందని నిపుణులు కూడా చెబుతూ ఉన్నారండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు ఇప్పటికే ప్రభుత్వానికి కొన్ని ముఖ్యమైన డిమాండ్లను సమర్పించారు. ఇంటీరియం రిలీఫ్ని ఖచ్చితంగా 29%కి తగ్గకుండా 30% వరకు కూడా పెంచాలి అని చెప్పి, అదేవిధంగా బకాయిల చెల్లింపులు కూడా తక్షణమే విడుదల చేయాలని, 12వ PRC సిఫార్సులను త్వరగా అమలు చేయాలి, పెన్షనర్లు కూడా IR ఉద్యోగుల తరహాలోనే అమలు చేయాలని, ఇకపోతే ఈ ఫైళ్ళన్నీ కూడా ముఖ్యమంత్రి సంతకానికి సిద్ధంగా ఉన్నాయని సమాచారం అండి. డిసెంబర్ 20వ తేదీలోపు అధికారిక జీవో వెలువడే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విషయం కనుక ఉద్యోగ పెన్షన్లకు దీనివల్ల కలిగే ప్రయోజనాలను అయితే తెలుసుకుందామండి. జీతభత్యాల్లో పెరుగుదలతో పాటు పెన్షన్లో కూడా పెంపు అనేది వస్తుంది. ద్రవ్యోల్బణం కారణంగా పెరిగిన జీవన వ్యయానికి ఇది పెద్ద ఉపశమనం కలుగుతుంది. ప్రభుత్వంపై విశ్వాసం పెరిగి ఉద్యోగుల ఉత్సాహం కూడా పెరుగుతుంది. రాబోయే బడ్జెట్లో ఇది ప్రధాన ఆకర్షణీయంగా నిలవనుందండి. మొత్తానికి పెన్షన్ల కోసం కూడా ప్రత్యేకంగా సర్కారు ఇప్పటికే తెలిపింది. ఉద్యోగులకి మంజూరైన IR పెన్షన్లు కూడా సమానంగానే వర్తిస్తుంది. అంటే పెన్షన్లు కూడా ఈసారి భారీ లాభం అయితే పొందబోతున్నారండి. ఈ నిర్ణయంతో వృద్ధాప్య భృతి పొందుతున్నటువంటి లక్షలాది మంది పెన్షన్లకు భారీ ఆర్థిక రక్షణ అయితే లభిస్తుంది. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నెలాఖరులోపు జీవో వెలువడే అవకాశం కూడా ఉందండి. అమలు తేదీ మాత్రం 2023 జూలై 1 నుండి అయితే అమలయ్యే ఛాన్స్ అయితే ఉంది. డిసెంబర్ లోపు క్రిస్మస్ గిఫ్ట్గా మరియు న్యూ ఇయర్ సందర్భంగా ఉద్యోగుల ఖాతాల్లో బకాయిలతో పాటు కూడా ఐఆర్ జమ అయ్యే అవకాశం కూడా కనిపిస్తోందండి. ఇది ప్రతి ప్రభుత్వ ఉద్యోగి, ఉపాధ్యాయ, పెన్షనర్లకి నిజమైన దీపావళి తర్వాత మరో వెలుగుల పండగనే చెప్పవచ్చు. ఈ నిర్ణయం వల్ల వేలాది కుటుంబాల కొత్త ఉత్సాహంతో 2026లోకి నూతన సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టబోతున్నారండి. ఇది నిజంగా వారికి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి షేర్ చేయండి. ఇక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. మీ ఒక్క లైక్ వలన ఈ శుభవార్త వేలాది మంది ఏపీ పెన్షనర్ మరియు ఉద్యోగ పెన్షనర్లకు, ఉద్యోగ ఉపాధ్యాయులకి చేరుతుందండి. ఖచ్చితంగా షేర్ అయితే చేసి లైక్ చేయండి. Thank you for watching.